అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఈ పెద్ద శుభవార్తలు అయితే అందుకుంటారు. మరియు ఈరోజు ఒక స్త్రీ పగబట్టి మీ శుభవార్తల మీద ఈర్ష్యతో నష్టం చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంది. కానీ మీరు మీ అదృష్టం వల్ల తప్పించుకుంటారు. మహిళలకు కుటుంబంలో చికాకులు ఎదురవుతాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు ఎరుపు రంగు దుస్తులను లేదా ఎరుపు రంగు గాజులను దానం ఇవ్వటం మరియు శివాలయంలో అభిషేకం చేయించుకోవడం వల్ల మీకు దోషాలు తొలగిపోతాయి. ఇక ఈరోజు మీకు పురోగతి కూడా ఉంటుంది. కొన్ని వ్యవహారాలలో కుటుంబంలో శుభకార్యాలు జరిపిస్తారు. అనుకోని విధంగా ధనలాభం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. సన్నిహితులతో ఉత్సాహంగా గడుపుతారు. ఉద్యోగ ప్రయత్నాలు మరింత అనుకూలిస్తాయి. ఉద్యోగాల్లో ఉన్నత పోస్ట్ అయితే రావచ్చు. వాణిజ్య వ్యాపార లాభాలు దక్కుతాయి. సాంకేతిక నిపుణుల పారిశ్రామిక వర్గాలకు విదేశీ ఆహ్వానాలు అందుతాయి. విద్యార్థులకు ప్రయత్నాలలో విజయం సాధించడం జరుగుతుంది. మహిళలకు శుభవర్తమానాలు ఉన్నాయి. అదృష్టపు రంగు ఎరుపు రంగు. మరి ఈ ఎరుపు రంగును మీరు ఈ ఎరుపు రంగు దుస్తులను దానం చేయటం వలన మీకు దోషాలు తొలగిపోతాయి. శివాష్టకం పఠించండి, మీకు అంత శుభం కలుగుతుంది. అనుకోని చిక్కులు కూడా దూరం అయిపోతాయి. అనుకోని ఖర్చులు కూడా ఉంటాయి, అవి కూడా తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో విభేదాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. ఆలోచనలు స్థిరంగా ఉంచుకోండి. వివాదాలు తలెత్తకుండా చూసుకోండి. మౌనం మంచిది. వాణిజ్య వ్యాపార లావాదేవీలు నిరాశజనకంగా కనిపిస్తున్నాయి. ఉద్యోగులకు బాధ్యతలు ఉక్కిరిబిక్కిరి చేస్తాయి. పారిశ్రామిక రాజకీయ రంగాల వారికి సమస్యలు ఎదురవుతాయి. విద్యార్థులు మరింత శ్రమ పడాల్సిన అవసరం ఉంది. మహిళల కుటుంబంలో చికాకులు ఎదురయ్యే అవకాశాలున్నాయి. అదృష్టపు రంగు చూసినట్లయితే లేత ఎరుపు రంగు. ఈ రంగు దుస్తులను దానం చేయటం వల్ల మీకు శుభం కలుగుతుంది. దత్తాత్రేయ స్తోత్రాలను పఠించండి. ఈ రోజు మీరు చూసినట్లయితే ఆర్థిక కోణం నుండి మీకు మంచిది. ఆర్థిక పరిస్థితి గురించి మీరు ఒక ముఖ్యమైన చర్యలు తీసుకోవచ్చు. విద్యలో వచ్చే సమస్యలపై విద్యార్థులు తమ దృష్టిని అధ్యయనాల నుండి మళ్లించవచ్చు. మీ వ్యాపారం యొక్క కొన్ని పథకాలు అయితే పంచుకోవడం జరుగుతాయి. మీరు విదేశాలలో నివసిస్తున్న కుటుంబం నుండి కూడా ఫోన్ కాల్స్ ద్వారా ఏదైనా శుభ సమాచారాన్ని అందుకోవచ్చు. ఇన్లాస్ వైపు నుండి కూడా ఎవరికైనా డబ్బు ఇచ్చినట్లయితే అతను మిమ్మల్ని తిరిగి ఇవ్వచ్చు. లక్కీ సంఖ్య పది, లక్కీ కలర్ మెజెంటా. పరిహారంలో చూసినట్లయితే ఈ రోజు మీరు పరిహారంలో వసకమ్మ అనే మూలికను తీసుకొని ఐదు మూలికలను సర్పముద్రలో ఉండి మీరు చక్కగా మహాగణపతి మూల మంత్రము స్తుతిస్తూ ఆ యొక్క మీరు డబ్బు ఎక్కడైతే నిల్వ ఉంచుతారో ఆ ప్రదేశాల్లో పెట్టాలి. ఈ విధముగా చేయటం వలన మీ దోషాలు తొలగిపోయి మీకు ఖచ్చితముగా ధనలక్ష్మి యోగం కలిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి గ్రహచలనం రీత్యా.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.